అంటే నాకు పెద్ద పెద్దలు తెలుసు.
నీకా ఏమని చెప్పు,
ఆ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు రాత్రి ఫోన్లో మాట్లాడా,
ఫోన్లో మాట్లాడాలా? ఏమన్నారు?
రాంగ్ నెంబర్ రాంగ్ నెంబర్ పెట్టే అన్నారు. ఏంటా అర్థమండి? నా గురించి తెలీదు. చిటికేస్తే వంద మంది ఉంటారు, వంద మంది ఉంటారు.
చిటికేస్తా నీకు దమ్మంటే ఏంటంటే
అవును అందరూ రాని అప్పుడేస్తాను.
ఒకసారి ఇట్లా ఇట్లా
నా గురించి తెలీదు. మొన్న దూరనాయ పంటలో పవన్ కళ్యాణ్ గారు ఆ పేరు చెప్పారు.
మీరే చెప్తారా? సినిమా చాలా విషయాన్ని ఎక్కడ ఖర్చు నీ పేరేం చెప్పలేదు.
ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చివరిలో ఎవరి పేరైనా మర్చిపోతే క్షమించండి అన్నారా? ఆ మర్చిపోయిన పేరు నాదే.
ఇదే ఇటువంటి వాళ్ళని చెప్తా.
అండి నాకు డౌట్ ఉందండి. కరీనాకి కొడుకు పుట్టాడండి.
కరీనా కపూర్కు
కొడుకు తెల్లగానే ఉన్నాడు, అందరూ కరీనా కొడుకు అంటున్నారేంటండి?
కరీనా కపూర్ కొడుకు తెల్లగానే ఉన్నారు అయ్యా.
అవునా?
అవును.
మరి కరీనా కొడుకు కరీనా కొడుకు ఎందుకు అంటున్నారు?
ఒకసారి అందరితో అనుకుంటున్నాను.
అంటే
కరీనా కపూర్ కొడుకు కదా, కరీనా ఏమంటారు?
కొడుకు.
ఇప్పుడు కరీనా కొడుకు కరీనా కొడుకు కరీనా కొడుకు అంటే కరీనా కొడుకే కదా.
ఓ అమ్మ, మీరు కొట్టుకున్నారు, కొట్టిన కొడుకు అవుతారా? సారీ సారీ సార్. కానీ నాకు ఇంకో డౌట్ ఉందండి.
నీకు డౌట్లు తప్ప ఏం లేదా?
ఇప్పుడు మీ దృష్టిలో భార్య అంటే ఎవరు?
నా దృష్టిలో భార్య అంటే ఎవరబ్బా?
భార్య అంటే ఎవరు?
ప్రతి సంవత్సరం క్యాలెండర్లో ఉండాలి.
ఎందుకండి?
అంటే సంవత్సరానికి ఒకసారి మార్చుకోవచ్చు కదా.
నా దృష్టిలో భర్త అంటే ఎలా ఉండాలి తెలుసా?
ఎలా ఉండాలి?
డైలీ వచ్చే న్యూస్ పేపర్లో ఉండాలి.
ఏమంటుంది?
డైలీ మార్చుకోవచ్చు కదా.
అది నీ తప్పు ఉంటుంది తల్లి కూడా. సరే కానీ
కానీ నాకు ఇంకో డౌట్ ఉందండి.
అమ్మాయి డౌట్లు పాడగా చెప్పు.
ఫైర్ స్టేషన్ లో అందరూ మొగళ్ళు పని చేస్తారు, ఆడవాళ్ళు ఎందుకు పని చేయరు?
బా ఒక్కసారి మనం మొగోళ్ళు అంటే గట్టిగా చప్పట్లు పెట్టాలి. అద్భుతమైన క్వశ్చన్ అడిగావు. ఫైర్ స్టేషన్ లో మొగోళ్ళు పనిచేస్తారు, ఆడవాళ్ళు ఎందుకు పనిచేయరు?
అవును.
ఊరే వాళ్ళకు మంట పెట్టడం తప్ప ఆర్పడం రాదురా బాబు.
ప్రోగ్రామ్ అయిపోయాక ఇటు కానీ వెళ్ళంటే ఇక్కడ కూర్చున్న ఆడవాళ్ళు అందరూ నీకు మైక్ కనబడకుండా చేస్తాను నీకు.
అవునా? సరే కానీ
అరే ఇప్పుడు గుర్తొచ్చింది, మీరు సెలబ్రిటీ కదా.
ఇప్పుడు గుర్తొచ్చింది.
Thank you. మీ పేరు అప్పారావు గారు కదా?
ఓకే,
కాదా? రైటింగ్ రాజు గారు. మీరు టీవీలో వస్తారు కదా?
అవును.
అదే డోర్ పందులు పెంపకం మీరే కదా యాంకర్. చిట్టిబాబు గారు
ఇప్పుడు గుర్తు ఇప్పుడు అవతారు.
గుడ్లు చెప్తారు. గుడ్డు గుడ్డు.
ఆ,
ఓ మీరే కదా సార్?
ఏంటి ఇప్పుడు?
సార్ మీరంటే నాకు చాలా ఇష్టం సార్.
ఆ, ఆ.
ఒక్క సెల్ఫీ సార్.
లేదు, ఇంత విషయం చేసిన తర్వాత నీకు సెల్ఫీ వాస్తవం.
సార్ సార్ ఒక్క ఫోటో సార్, ఒక్క ఫోటో
బాయ్ ఫ్యాన్స్ తో ప్రాబ్లం సార్, తీసుకో.
పట్టుకోండి సార్, తీయండి సార్.
ఆ. ఏం చేయాలండి
నాకు చిన్నప్పటి నుంచి ఒక సెల్ఫీ ఫోటో తీయించుకోవాలని ఉందండి, అందుకే తీయండి.
అమ్మా? ఏందన్నా ఇది? ఆ, పట్టు, తీసాను, పట్టు.
సరే ఎలాగ సెలబ్రిటీ కదా, ఓ ఫోటో తీసుకుందాం.
అవసరం లేదు, అవసరం లేదు.
పర్లేదు.
ఆ, ఓకే.
ఇటు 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 ఉందా ఉందా ఉందా?
ఆ, ఓకే ఓకే.
నేనే దొరికినాడా నీకా? సార్
మరి నిజంగా
సార్ ఒకటి
వెళ్దాం.
ఫోటో.
సరే మరి.